బట్టతలపై జుట్టు మళ్ళీ మొలవాలంటే ఏం చేయాలి? అది అంత సులభమేనా? కానీ సులభం కాకపోయినా ప్రయత్నిస్తే ఏదైనా జరగవచ్చు అంటుంది మన ఆయుర్వేదం. కాబట్టి ప్రయత్నం చేద్దాం ఈ విధంగా.
దీనికోసం మన ఇంట్లో ఉండే ఏదైనా ఒక రాగి పాత్ర తీసుకోవాలి. రాగి గ్లాస్ కానీ రాగి చెంబు కానీ ఏదైనా ఒక రాగి పాత్ర తీసుకోండి. దాంట్లోకి కొంచెం పెరుగుని వెయ్యండి. మీ హెయిర్కి ఎంత పెరుగు సరిపోద్దో అంత పెరుగుని ఆ గిన్నెలో వెయ్యండి. దాన్ని రాత్రంతా కూడా బయటే ఉంచేయండి, ఓపెన్గా బయట ఉంచేయండి. ఫ్రిడ్జ్లో గట్టా పెట్టకుండా ఓన్లీ మన హోమ్ టెంపరేచర్లో హోమ్లో వదిలేయండి. అలాగా వదిలేసాక ఆ మర్నాడు ఆ పెరుగుని మీ తలంతా పట్టించండి. చక్కగా మొత్తం తలంతా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేయండి. చక్కగా ఆరిపోయిన తర్వాత చక్కగా హెయిర్ తలస్నానం చేయండి. ఈ విధంగా మ్యాక్సిమం ఒక నెల ఒక నెల చేసేటప్పటికి మీకు ఏదైనా రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. అలా కనబడగానే మీరు దాన్ని ఆపకుండా ఇదే విధంగా ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే బట్టతల మీద జుట్టు రావడం అంటే ఇది మెడికల్ మిరాకిల్ అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఇదంతా ఆయుర్వేదంలో ఉన్నది.